Welcome to Star9 News.
Tirupati జిల్లా వాకాడు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం నిధులతో దాదాపు 5 కోట్ల 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో అత్యధిక సదుపాయాలతో గూడూరు తర్వాత వాకాడులోనే అన్ని సదుపాయాలతో నూతన సామాజిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వాకాడు మండలంలో 3 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు చేశామని సునీల్ కుమార్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ కన్వీనర్ దువ్వూరు మధురెడ్డి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రిబ్బన్ కటింగ్ చేసుకొని ఈరోజు శంకుస్థాపన ఓపెనింగ్ చేసుకున్నాం మనం ఈరోజు. అయితే 3 లక్షలతో ఈరోజు ఈ బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించుకున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలా పెద్ద ఎత్తున ఒకేసారి ముగ్గురు డాక్టర్లు, ముగ్గురు.
బ్రహ్మాండ హాస్పిటల్ నా కాన్స్టిట్యున్సీలో గూడూరు తర్వాత రెండో హాస్పిటల్గా, 30 పడకల హాస్పిటల్గా ఇక్కడ ఈ హాస్పిటల్ కట్టించారు. నిజంగా చాలా ఉపయోగం. మా వాళ్ళు పేదవాళ్ళు అందరూ మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. మా వాకాడు మండలం, కోట మండలాల్లో, చిన్నమూరు మండలాల్లో మత్స్యకారులు పేదవాళ్ళందరూ ఉన్నారు. పేదవాళ్ళందరూ కూడా బాగా ఉపయోగపడేటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఏం జరిగినా మీరు నెల్లూరుకు పోవాలా లేకపోతే చెన్నైకి పోవాలా, ఇక్కడ ఎవరు కూడా చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నంతలో మా సూపరింటెండెంట్ గారు నిజంగా రోహిత్ గారు బ్రహ్మాండంగా ఈ హాస్పిటల్ని డెవలప్ చేశారు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరితో కూడా రోగులతో కూడా బాగా మెయింటైన్ చేసి వాళ్ళందరూ కూడా చూసి పంపిస్తున్నారు. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా పేద ప్రజల విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారని చెప్పి మా నాయకులు మా విజయశేఖరణ గారు కూడా చెప్పారు. సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇక్కడ చాలా మంది డాక్టర్లు అవసరం, ఎందువల్లంటే గైనకాలజిస్టు అవసరం. అలాగే చెప్పారు సార్ కూడా. అట్లాగే ఇక్కడ అల్ట్రాసౌండ్ కావాలా, ఎక్స్రే మిషన్ కూడా కావాలా, అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా చెప్పారు. ఖచ్చితంగా అవన్నీ కూడా మార్చిలో 16th ఫైనాన్స్లో అవన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే బెడ్లు, అలాగే దీనికి సంబంధించినటువంటి మంచాలు అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో అందరూ కూడా శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమం గవర్నమెంట్, మన government Chandrababu Naidu government, Telugu Desam government ఖచ్చితంగా తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఏ అవసరాలు ఇక్కడ ఉన్నాయో రేపు అసెంబ్లీకి వెళ్తున్నాను. ఖచ్చితంగా మన హెల్త్ మినిస్టర్ గారితో కలిసి అవన్నీ కూడా డిస్కస్ చేసి వీలైనంత త్వరగా పేదలకు అందుబాటులో వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఖచ్చితంగా.